ఇలాంటి ఒక బాధాకరమైన రోజు నా లైఫ్లో వస్తుందని నేను అస్సలు అనుకోలేదు.
ఎందుకో చెప్తాను, వీడియోనైతే ఎండ్ వరకు చూడండి.
ఇప్పుడు నేను నడిచేది చూపిస్తున్నాను కదా, మా ఇంటి దగ్గర నుంచి రోడ్కి వెళ్ళాలంటే ట్రైన్ పట్టాలు ట్రాక్స్ అయితే దాటాలన్నమాట. అక్కడ ట్రైన్ ఆగిపోయి లిటరల్లీ టూ అవర్స్ నిలబడ్డాను.
ఇంకా ట్రైన్
ట్రైన్ మూవ్ అయ్యేలాగా లేదని ట్రైన్ చుట్టూ తిరుక్కుంటూ వచ్చి ఆటో ఎక్కితే ఎక్కాను. నేను ప్రాక్టీస్కి వెళ్తున్నాను, విక్కీ లేరు. విక్కీ ఎందుకు లేరంటే విక్కీ వాళ్ళ బాబాయ్ అయితే చనిపోయారు.
నేను
అక్కడ కూడా చూసుకొని వచ్చి నెక్స్ట్ డేకి ఇక్కడ ప్రాక్టీస్కి వెళ్తున్నాను. ఎందుకంటే మేడంకి మాట ఇచ్చాను, అంత పెద్ద స్టేజ్ పర్ఫార్మెన్స్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్.
ట్రైన్
దాటేటప్పుడు పడుతూ లేస్తూ వచ్చాను ఇలా ఉన్న హ్యాండ్ని ఇలా టర్న్ అవుట్ చేయడానికి. కానీ స్టేజ్ ఎక్కేసరికి నా పర్ఫార్మెన్స్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇవ్వలేదు.
మా
మేడం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టింది, కానీ నేను ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇవ్వలేదు.
ఇంకా నేను.
నేను అంతా రెడీ అయిపోయి పర్ఫార్మెన్స్ స్టేజ్ పర్ఫార్మెన్స్కి వెళ్ళే టైంకి ఫుల్ బ్లడ్తో విక్కీ అయితే ఇంటికి వచ్చారు. ఫిఫ్టీ పర్సెంట్ ఫింగర్ అయితే కట్ అయిపోయింది. ఇంకా నేను అట్లా చూసి నేను డ్యాన్స్ చేయను, నేను వెళ్ళను అని చెప్పాను. కానీ విక్కీ ఏమన్నారంటే, నువ్వు వెళ్తేనే నేను ట్రీట్మెంట్ చేయించుకుంటాను, లేకపోతే లేదు అని చెప్పి నన్ను పంపించారు. ఇంకా మేడంకి చెప్తే మేడం కూడా మీ వాడిని చూసుకో అమ్మ అన్నారు. కానీ ఇంకా విక్కీ చెప్పిన మాటకి విక్కీ కోసం మేడం కోసం పర్ఫార్మెన్స్ అయితే చేశాను. కానీ నా ఆలోచన అంతా ఇంటికన్నే పెట్టి పర్ఫార్మెన్స్ చేసేసరికి అదంతా ఫెయిల్ అయిపోయింది గాయ్స్.